Muralidhar Rao A C B A C B ఎందుకు అరెస్ట్ చేయంటే లంచం పైన కాదు, అయితే అక్రమ ఆస్తులు అంటే అక్రమ ఆస్తులు అంటే అవి లంచం కింద వచ్చిన తర్వాత అతను కొన్నది. సపోజ్ డబ్బులు ఇచ్చేటప్పుడు పట్టుకుంటే అది లంచం కింద అన్నట్లుగా ఒక ఒక నిర్వచనము. కాబట్టి సో అతను దగ్గర దగ్గర ఆరు వందల యాభై కోట్ల వరకు ఇప్పటి వరకు ఇంకా చాలా ఉన్నాయి, బ్యాంకు అవన్నీ కూడా ఓపెన్ చేయాలి. ప్రస్తుతానికి ఏసీబీ వాళ్ళు ఇవన్నీ గుర్తించారు. ఇంకా బ్యాంకుల్లో లాకర్స్లు ఉండే అవి ఓపెన్ చేయాలి. బంగారం ఎంత ఉంది, ఇంట్లో కూడా ఎంచే కొద్ది కట్టలు ప్లస్ బంగారము, విపరీతమైన బంగారం ఉంది. టోటల్గా ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు వందల యాభై కోట్ల వరకు అతను సంపాదించాడని అంటారు. వీళ్ళు ఇతను ముగ్గురు ముగ్గురు ఇంజనీర్లు ఎవరు, ఇతను ముఖ్య హరినాయక్ ప్లస్ నూనె శ్రీధర్ ప్లస్ ఇతను మురళీధర్రావు, వీళ్ళు ముగ్గురు కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేశారు. వీళ్ళు లూటీలే లూటీలు చేసేశారు. ఇకపోతే వీళ్ళు సంపాదించింది ఏంటంటే ప్రస్తుతము మురళీధర్రావు సంబంధించిన ఆస్తులు పది ప్లేసెస్లో ఇప్పుడు సోదాలు చేస్తున్నారు. సోదాలు చేస్తుంటే వీటిలో దగ్గర దగ్గర అతనికి ఒక కోటి రూపాయల చిట్టు ఉంది. ఆ తర్వాత ఒక అరవై లక్షల వరకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఒక పది లక్షల వరకు బంగారం ఉంది. ఇప్పుడు మా రెండు కార్లు, రెండు బైకులు, ఇక సిద్దిపేటలో మూడు ఎకరాల ముప్పై తొమ్మిది గుంటలు, కీసర్లో ముప్పై గుంటలు, రాచకొండలో మూడు వందల గజాల స్క్వేర్ యార్డ్స్, కరీంనగర్లో ఏడు ఏడు ఎకరాల ఏ ఏడు ఎకరాల ఖరీదైన భూమి, ఘట్కేసర్లో మూడు వందల గజాల ప్లాటు, హయత్ నగర్లో twelve hundred one one square yards plot, same ఇంకో ప్లాట్ కూడా వెయ్యిన్ని యాభై గజాల ప్లాటు. ఇకపోతే రెండు వందల ముప్పై నాలుగు గుంటల ప్లాటు. ఇక ఇది వచ్చేసి హనుమకొండలో మూడు వందల మూడు వందల మూడు గజాల ప్లాటు, సిద్దిపేట ప్రజ్ఞానగర్లో పది గుంటల ప్లాటు. పోయిన తర్వాత ఇక మలక్పేటలో త్రీ ఫ్లోర్ బిల్డింగు ఒకటి, కందుకూరులో one seventy three square yard plot ఒకటి, ఇబ్రహీంపట్నంలో ఒక ఎకరం ముప్పై ఆరు గుంటలు, మళ్ళీ అదే ఇబ్రహీంపట్నంలో ఇరవై ఏడు గుంటలు ఒక ఒక ప్లాటు, దేవరయాంజల్లో ఒక ఎకరం మూడు గుంటలు, అన్నోజిగూడలో ఒక ఎకరం రెండు గుంటలు, షామీర్పేటలో వెయ్యి గజాలు, అదే షామీర్పేటలో ఐదు వందల గజాలు, అంటే రెండు ప్లాట్లు అనమాట.
కొంపల్లిలో రెండు వందల గజాల ప్లాట్లు, శేర్లింగంపల్లిలో నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు అంటే దగ్గర దగ్గర ఒక ఎకరం ల్యాండ్ తెలుసు కదా. ఇంకా ఇక అమీర్పేటలో పదహైదు వందల ఎనభై square yards square feet flat అనమాట. యాదాద్రిలో నూట అరవై ఒక్క గజాల ప్లాటు, తెల్లాపూర్లో నాలుగు వేల ఐదు వందల యాభై స్క్వేర్ ఫీట్స్ ఇది ఒక అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇక మూడు గుంటలు. ఇక కాజీపేటలో ముప్పై మూడు వేల నూట నలభై ఆరు స్క్వేర్ యార్డ్స్. ఇంకోటి ఇంకోటి హనుమకొండలో మూడు ఫ్లోర్ బిల్డింగు, అదే మూడు వందల ముప్పై మూడు ఎకరాల ముప్పై గుంటలు. గోపాల్పూర్ మండలంలో నాలుగు ఎకరాల ఇరవై ఐదు గుంటలు దుర్గా దుర్గాపూర్, పది గుంటలు ప్రజ్ఞాపూరు, మూడు వందల మూడు స్క్వేర్ యార్డ్స్, మూడు వందల స్క్వేర్ యార్డ్స్, ఆరు వందలు అగ్నాపూరు. టోటల్ మొత్తం ఇప్పటి వరకు చూస్తే ఆరు వందల యాభై కోట్ల అప్రాక్సిమేట్లీ. ఇది ఇంకా తెలియదు ఉంది, అలా అని కాదు, దగ్గర దగ్గర వెయ్యికి పైనే దాటుతుంది అంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఇది ఏసీబీ వాళ్ళు ఈ ఇప్పుడు గుర్తించినవి దగ్గర దగ్గర ఆరు వందల యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి సంపాదన వీళ్ళు చేశారు. ఎంత ఇస్తారు? మా ఇంజనీరింగ్ చీఫ్ అంటే లాస్ట్ రిటైర్మెంట్ స్టేజ్లో వస్తుంది. అలా అని కాదు, మీకు గిన ఇన్ఫ్లుయెన్స్ అది ఉందనుకో, చీఫ్ మినిస్టర్ ఓకే అన్నాడుకో, even fifteen years sixteen years service ఉండే వాళ్ళకి కూడా ఇస్తారు. అట్లంతా ఏం లేదు. సీనియారిటీ మీ యొక్క నాలెడ్జ్ని బట్టి గవర్నమెంట్ సెలెక్ట్ చేసి ప్రమోషన్స్ పైన ప్రమోషన్స్ ఇస్తుంది అనమాట. అట్లంతా ఏం లేదు. అయితే జనరల్గా వందకు తొంభై శాతము ఇంజనీరింగ్ చీఫ్ అంటే లాస్ట్ స్టేజ్, అంటే ఒక two years two and half years లోపు, త్రీ ఇయర్స్ లోపు రిటైర్డ్ అయ్యే వాళ్ళకే అది ఆ పోస్ట్ అనేది లాస్ట్గా వస్తుంది. ఆ పోస్ట్ వాళ్ళు రిటైర్డ్ అయిపోతారు. ఇవి ఉన్నాయి. ఈ విధంగా లూటీ చేసిన దానివల్ల ఇప్పుడు మనకి ఇబ్బందులు ఏంటివి? వీళ్ళు లూటీ చేశారు, కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టి డబ్బంతా అక్కడ తరలించేశారు, ఉద్యోగాలు లేవు టెన్ ఇయర్స్, అందరూ హైరాన్ పరిశాన్ అయిపోయారు. ఇకపోతే గవర్నమెంట్ వీళ్ళు ఆ ప్రాజెక్టుకు డబ్బు కట్టిన దానివల్ల ఏమైంది, ఇప్పుడు రిటైర్మెంట్ వాళ్ళు అయింది. ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఒక ముప్పై ఏళ్ళు పనిచేసిన తర్వాత రిటైర్మెంట్ అయితే అతనికి కనీసం ఇప్పుడు ఈ రోజుల్లో ఒక డెబ్బై నుంచి ఒక కోటి కోటిన్నర రూపాయలు అనేటివి ఇవ్వాల. ప్రస్తుతానికి ప్రభుత్వం అది కూడా ఇవ్వలేకపోతుంది. నెలకు ఒక వెయ్యి మంది దగ్గర దగ్గర ఎంప్లాయీస్ రిటైర్డ్ అయిపోతున్నారు. ఆ డబ్బులు కూడా ఇవ్వలేకపోతే చాలామంది కోర్టుకు వచ్చి ఆర్డర్ తీసుకొని పోతున్నారు, ఎట్లయినా కూడా డబ్బులు ఇవ్వాలని. కోర్టు కూడా ఆర్డర్ వేస్తుంది డబ్బులు ఇవ్వాలని. సో ఈ విధంగా అన్ని ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో అది అంతా పదివేలు ఇరవై వేల కోట్ల రూపాయలు అయిపోయేది. ఊరికైనా డబ్బులన్నీ పెట్టేసి చేసేసారు. దాని నుంచి ఏమైంది, అంత ప్రాజెక్టుకు డబ్బు కట్టిన దానివల్ల గవర్నమెంట్ ఇతర అప్పులు కట్టడానికి ఇబ్బందులు అయిపోయినప్పుడు అప్పుడేమి రాబడి పెంచాలి. రాబడి పెంచాలంటే ఇవే ఏవి ట్యాక్సులు, ఏది రిజిస్ట్రేషన్ ఛార్జెస్, ఆ ఛార్జెస్, జిఎస్టీ ఛార్జెస్. మీరు ఐదు వందలది కొన్నారనుకో, జిఎస్టీ యాభై రూపాయలు, ముప్పై రూపాయలు వేసి తీసేసుకుంటారు. ఈ విధంగా ఇవన్నీ పెరుగుతాయి. దీనివల్లనే రాష్ట్రంలో కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది అనమాట. ఈ లూటీ ఈ లూటీ చేసిన వాళ్ళ దెబ్బకు వాళ్ళు ఆ లూటీ చేసిన డబ్బు ఏదైతే అదే గవర్నమెంట్లో కానీ ఉంటే గవర్నమెంట్ పెంచాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఒక్కడు దెబ్బ వేసేసేయడమే. దెబ్బ వేస్తే అది ప్రజలు కడతా ఉండాలి. ప్రజలకు వేరే పని ఏం లేదని అనుకుంటున్నారు వీళ్ళు. ప్రజలు పన్నులు కట్టే పనే. మేము ఉద్యోగాలు వచ్చినా మా పనులు మేము చేసుకొని వెళ్ళిపోతాం. ఇదో ఇట్లనే ఒకడేమో రెండు వందల కోట్లు సంపాదించాడు, ఒకడేమో ఇంకో రెండు వందల కోట్లు, ఈడు ఈడేమో ఆరు వందల యాభై కోట్లు. ఈ విధంగా కోట్లు కోట్లు లూటీ చేసుకొని పోతే ఆ డబ్బులు వీళ్ళు చేసినటువంటి పనికి డబ్బులు అన్నీ కాళేశ్వరం ప్రాజెక్టుకు కట్టిన దానివల్ల ఏమవుతుంది, ప్రజలకు గవర్నమెంట్ పేమెంట్ చేసేది ఉంటాయి. అవి పేమెంట్ చేసే దాంట్లో ఇబ్బంది వస్తుంది. ఇబ్బంది వచ్చినప్పుడు రేట్లు పెంచుతారు. సో ఈ విధంగా ఇది ప్రజాస్వామ్యం అని మనం అనుకుంటే మాత్రం ఇది చాలా అదొక నాటకం, అదొక బూటకం, అందులో డౌటే లేదు.